అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది తూటికూర అంటారు. ఇది యాక్చువల్గా చెరువులలో పెరుగుతుంది. బట్ మనం చెరువు నుంచి ఎవరైనా తెచ్చిచ్చినా లేదా మనం తెచ్చుకొని ఇంటి దగ్గర పెట్టుకున్నా కూడా పెరుగుతుంది అనమాట భూమి మీద. అయితే మా ఇంటి దగ్గర అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంది ఇది తూటికూర. చాలా మంచిది ఆరోగ్యానికి అని చెప్పేసి ఇంకెప్పుడెప్పుడు కూర చేసుకుంటారంట వీళ్ళు. అమ్మ కూడా అప్పుడప్పుడు తీసుకొచ్చి తెంపి వండుతుంది అనమాట. ఈరోజు నేను వచ్చిన తెంపుకొని వెళ్ళి కూర వండుదామని. నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు. అమ్మ అంటుంది తోటకూర లానే ఉంటుంది సేమ్ టేస్ట్, బట్ చాలా మంచిది కళ్ళకి అని చెప్పేసి అంటుంది. ఆకుకూరలు ఏవైనా ఇక మంచివే. అండ్ ఇది అందులోన రేర్గా దొరుకుతుంది కాబట్టి ఇంకా ఖచ్చితంగా టేస్ట్ చేయాలి, తెలుసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నా దాని టేస్ట్ ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇంకా ఇదేంటంటే కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అనుకో ఆకులు పెద్ద పెద్దగా వస్తాయి, కొంచెం నీళ్ళు తక్కువ ఉంటే ఇట్లా సన్నగా ఉంటాయి అన్నమాట ఆకులు. ఇది కన్వాల్వులేసి ఫ్యామిలీకి సంబంధించిన తీగ జాతి మొక్క. మనం పైన కడితే పైన తీగలు పాకుతాయి అన్నమాట. లేదు కింద పెట్టేసినాం అనుకోండి ఇట్లా నేల మీద పాకుతూ పెరుగుతుంది. ఇంకా పువ్వులు ఇంకా ఉయ్యలేదట, పువ్వులు కూడా పూస్తాయి అనుకుంటా. ఇక నేనైతే చూడలేదు ఎప్పుడు. అండ్ ఈరోజే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా దీన్ని అండ్ వండుతున్నా కూడా. ఇక ఈ ఆకులు అయితే ల్యాన్స్ షేప్లో ఉన్నాయి. దీనిపైన ఎట్లాంటి బూరు బూరు లేదన్నమాట, మంచిగా సాఫ్ట్గా ప్లెయిన్గా ఉందన్నమాట. ఇవన్నీ వేస్తాను అనమాట. వెల్లుల్లి తాలింపు వేస్తా, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో అండ్ పెసరపప్పు జల్లి వండుతా. ఏ ఆకుకూరలైనా పెసరపప్పు జల్లుకొని వండుకుంటే చాలా టేస్టీ ఉంటాయి ప్లెయిన్గా వండేదానికంటే కూడా. ఇక లేకపోతే రొయ్యలు వేసుకొని వండుకోవాలి, ఎండు రొయ్యలు వేసి. బట్ ఇక శ్రావణ మాసం కాబట్టి ఎండు రొయ్యల జోలికి పోతలేను, కానీ ఈరోజు పెసరపప్పు జల్లి వండుతా. ఇక ఆకుల్ని మడత పెట్టి కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మంచిగా కడిగి పక్కన పెట్టుకుంటే తర్వాత డిష్లో ఆయిల్ పోసుకొని వెల్లుల్లితో తాలింపు వేసుకోవాలి. అండ్ ఏ ఆకుకూరలకైనా వెల్లుల్లి తాలింపు వేస్తారు, అల్లం వెల్లుల్లి అయితే వేయరు. అండ్ మీ సైడ్ ఏం యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే వెల్లుల్లితోటి తాలింపు వేస్తాను. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి లేకపోతే అసలు ఆకుకూరలు వండను, కారంతో అంత టేస్ట్ ఉండవు ఆకుకూరలు. పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆకుకూర వేసుకుంటాం అన్నమాట. అయితే ఆకుకూరలలో micronutrients చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ కూరగాయల కంటే కూడా ఆకుకూరలే మంచివి. బట్ చాలామందికి ఆకుకూరలు వండడం అంటే చిరాకు, ఎందుకంటే వాటిని తెంపడం, కడగడం పెద్ద తలనొప్పి పని అన్నమాట. చాలా ఓపికతో కూడుకున్న పని అది. నాకు మాత్రం చిన్నప్పటి నుంచి ఆకుకూరలు తెంపడం ఇష్టమే, ఇంకా వండడం కూడా ఇష్టమే. అమ్మ వారంలో ఒక్కసారైనా ఏదో ఒక ఆకుకూర చేస్తుండే. మా ఇంట్లో దాదాపు 15 రకాల ఆకుకూరలు వండుతారు. ఇక ఎక్కువ తినేదైతే తోటకూర, పాలకూర, పొనగంటి కూర, పిండి కూర. అండ్ ఏ ఆకుకూర వండినా సేమ్ ప్రాసెస్లో వండుతుంది. అప్పుడప్పుడు పెసరపప్పు కడిగి చల్లుతుంది, అప్పుడప్పుడు వెయ్యదు, అప్పుడప్పుడు రొయ్యలు వేస్తుంది ఇట్లా అన్నమాట. ఇక ఇవన్నీ ఫ్రై అవ్వనివ్వాలి. ఏంటంటే ఆకుకూర ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు చల్లి దాన్ని కొంచెం ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత కారము ఇంకా ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇక టమాటాలు వేసుకునే వాళ్ళు టమాటాలు కూడా ఈ కారం వేసిన తర్వాత వేసి మంచిగా కలిపి మూత పెడితే కొంచెం మగ్గుతాయి. అండ్ పెసరపప్పు మాత్రం పలగనియొద్దు, జస్ట్ అది ఇట్లా బొబ్బలు బొబ్బలానే ఉంటేనే బాగుంటుంది అన్నమాట ఏ ఆకుకూరలో అయినా సరే.
నేను ఈరోజే ఫస్ట్ టైం వండుతున్న ఈ ఆకుకూర కాబట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ ఆకుకూర కొంచెం బంక బంక ఉంది, సో అడుగు మాడుతుంది. అందుకని చెప్పేసి మూత మీద నీళ్ళు పోసి దాంట్లోనే వంపి కలిపినాను అనమాట. కలిపి ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా ధనియాల పొడి, కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసిన. అండ్ కొత్తిమీర కూడా మ్యాండేటరీ ఏం కాదు, ఆకుకూరలలో వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఏ ఆకుకూర అయినా సరే చపాతీతో అయితే చాలా టేస్టీ ఉంటుంది. అండ్ తినే వాళ్ళకైతే రైస్ తోటి కూడా బాగానే ఉంటుంది. తినని వాళ్ళకైతే, ఆకుకూరలు నచ్చని వాళ్ళకైతే చపాతీతో ట్రై చేయొచ్చు. ఈ ఆకుకూర అంత ఈజీగా దొరకకపోవచ్చు, దొరికిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా పెట్టండి, కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ మా వీడియోని నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.